హలో అండి, welcome to Shyamala Ravi channel. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కృష్ణ భగవాన్ని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు ఇరవై ఐదు కాయలతో అల్లి పసందు మామిడికాయలతో ఆవకాయ వేద్దాం. ఇదిగోండి, ఇది అమెజాన్లో తెచ్చారనమాట ఈ కట్టరు. మామిడికాయలు కట్టే మామిడికాయలు కట్ చేసేదానికని ఇట్లా కొనాన మొదట్లో ఫస్ట్ స్టార్టింగ్లో దగ్గరకు పెట్టి కట్ చేస్తామంటే బాగా కట్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ ముట్టికి అంటుకుంటుంది కదా ఆ తెల్ల పొర, అది తీసేయాలి. తీసేసి కొంతసేపు కట్ చేసి ఆరబెట్టేసి తర్వాత ఇదిగోండి రాళ్ళు పెండలో పెట్టేసి అది మిక్సీకి వేసుకున్నాను. కొద్దిగా పసుపు పొడి వేసాము. ఇది ఒక గిన్నె. మనకు ఈ గిన్నెతో ఐదు కప్పు ఐదు గిన్నెలు అయినాయి మామిడికాయ ఉప్పులు. ఆ ఐదు గిన్నెలకు ఒక గిన్నె సాల్ట్ రాళ్ళుప్పు ఎండబెట్టి మిక్సీకి వేసి అది వేసాము. తర్వాత ఇట్లా ఉంటలు లేకుండా నలిపేయాలన్నమాట. అది ఎట్లా తిరిగి మనం మిక్సీకి వేసామంటే ఉప్పు కొంచెం ఉంటగా వస్తుంది కదా, అట్లా లేకుండా నున్నగా బాగా కలిపేయాలి. ఇది బాగా కలుపుకునేసి తర్వాత మనం మిరప్పొడి కూడా ఒకటి ఒక గిన్నె వేసుకోవాలి. ఇదిగోండి, మిరప్పొడి ఒక గిన్నె వేసుకోవాలి. అలాగే మిరప్పొడి పోసేసి కొలుచుకొని వేసుకున్నామంటే మనకు దిట్టంగా తెలుస్తుంది అనమాట. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిపోతుంది. ఆ గిన్నెకు నిండుకు వేసుకున్నామంటే మిరప్పొడి సరిపోతుంది. ఇదిగోండి, మిరప్పొడి వేసేసి ఆవపిండి మాత్రము గిన్నెకు నిండుగా వేయకూడదు, కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇదిగోండి, మిరప్పొడి కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి, ముప్పాల ముక్కాల గిన్నె ఇలా వేసేసి ఇప్పుడు మెంతి పొడి ఒక నాలుగు నాలుగైదు స్పూన్లు వేసుకోవాలి. ఐదు కాయలకు ఒక స్పూను లెక్కన ఐదు స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఈ పొళ్ళంతా బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసినామంటే వంటలు లేకుండా మొత్తం బాగా మిక్స్ అయిపోయిందంటే పడుతుంది కదా, ఉప్పు కారం అంతా ఒక చోటకు వచ్చేస్తుంది, బాగుంటుంది. లేదంటే అట్లట్లే పోసినామంటే ఒకటి కలుస్తుంది, ఒకటి కలవదు. అలా కాకుండా ఇట్లా కలుపుకోవాలి. బాగా కలిపే దాంట్లోనే టేస్ట్ వస్తుంది. ఇట్లా కలిపే ఇదే ఇదండి, ఇట్లా మిక్స్ చేసేసాం. బాగా మిక్స్ చేసుకొని ఫస్ట్ టైము ఆవకాయ వేసామన్నమాట మేము. మామూలుగా మా అమ్మ అంటు మామిడికాయలతోనే వేసేస్తుంది, బెంగళూరు కాయలు అంటారు కదా వాటితోనే. ఈసారి మేము ఆవకాయ ఇంట్లోనే వేసుకున్నాం. ఇదిగోండి, ఉప్పులు నూనె వేసుకున్నాం కదా ఒక ప్లేట్లో, అందులో ఈ ఉప్పులు ఆ నూనెలో బాగా కలబెట్టుకోవాలి.
నూనెలో ఇట్టు కలబెట్టుకునేసి బాగా ఉప్పులకు నూనె పట్టేట్టుగా మిక్స్ చేసుకొని ఈ మనం మిరప్పొడి కలుపుకున్నాం కదా అందులో వేసుకోవాలి ఉప్పులు ఎత్తి. ఇదిగోండి ఉప్పులన్నీ ఈ విధంగానే వేసుకోవాలి. అన్ని ఉప్పులకు నూనె వేసుకొని నూనెలో బాగా కలబెట్టేసి తర్వాత ఈ గిన్నెలోకి మనం మిరప్పొడి వేసుకున్నాం కదా దాంట్లోకి వేసుకోవాలి. ఇటు పిండి పిండి వేసేసామంటే మళ్ళీ ఆ నూనె ఇంకా ఉండే ఉప్పులకు వేసి కలుపుకోవచ్చు. మళ్ళీ లాస్ట్లో అది కూడా పోసేయచ్చు. ఇట్లా చేసినామంటే బాగా పట్టుకుంటుంది మిరప్పొడి, ఉప్పు, మసాలా అంతా ఉప్పుకి బాగా పడుతుంది, తినేదానికి కమ్మగా ఉంటుంది. లేకపోతే ఉత్త ఉప్పే ఉప్పుకు ఉప్పే తెలుస్తుంది కదా, అట్లా కాకుండా మసాలా కూడా కొంచెం పట్టుకుంటుంది బాగా. కాబట్టి ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగా కలుస్తుంది. నిదానంగా చేసుకోవాలండి ఆవకాయ పచ్చడి అంతా, అదరా బదరా చేయకూడదు. నిదానంగా చేసుకున్నంటే చాలా బాగా కుదురుతుంది, బాగుంటుంది తినడానికి. అన్నీ పచ్చి పొళ్ళే వేసుకుంటాము ఆవకాయకి. ఇదే చాలాసేపు పడుతుంది పొళ్ళంతా కలుపుకునేది, మళ్ళా మ్యాంగోస్ కట్ చేసుకునేది, ఆరబెట్టుకునేది, తుడిచేది, ఇవంతా ఎక్కువ పని అన్నమాట. ఇవి కాయలు ఫస్ట్ నానబెట్టేయండి ఆ నీళ్ళల్లో ఒక రెండు గంటలు. తర్వాత తీసి గుడ్డతో బాగా తుడుచుకోవాలి. తుడిచేసి మళ్ళీ ఆ తేమ లేకుండా ఆరబెట్టేయాల. ఆరబెట్టేసిన తర్వాత మొదలు కట్ చేసి కొంతసేపు పెట్టేసి మళ్ళీ ఆరిన తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ అంటు ముట్టు ఉంటుంది కదా, ఆ ముట్టు చుట్టూ ఉండేది వైట్గా తెల్లగా లేయర్ వస్తుంది. ఆ లేయర్ అంతా స్పూన్తో తీసేసి ఉప్పులంతా తుడుచుకునేసి నీట్గా, లేదంటే అదేదన్నా దాంట్లో నల్లగా పాడు వస్తుంది కదా, కాబట్టి అదేం లేకుండా నీట్గా తుడిచి ఆరబెట్టేసి తర్వాత ఈ పొళ్ళన్నీ వేసి ఇలా మిక్స్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అల్లి పసందకాయలతో వేస్తారు, లేదంటే నాటుకాయలు అని ఉంటాయి వాటితో వేస్తారు ఆవకాయకి. గద్ద మామిడికాయ అంటే మాగానే వేసుకోవాలి, లేదంటే పులుపు తిన్న వాళ్ళు అయితే బెంగళూరు కాయ ఉంటుంది కదా, అంటు మామిడికాయ అంటారు కదా, దాంతో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మేమైతే అదే వేసేది మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా. మాకు ఇవి పెద్దగా ఆవకాయ పెద్దగా వేసింది లేదు, ఎప్పుడు ఇప్పుడిప్పుడు అలవాటు అయిపోతూ ఉంది. పిల్లలు తింటారని వేసుకుంటాం కొంచెం కొంచెం. ఇలా వేసేసి అన్ని ఉప్పులు దీంట్లో వేసుకునేసి మొత్తం ఆయిల్లో వేసేసి తర్వాత దీంట్లో బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పుల్లో వేసేసినాం కదా మసాలాలన్న ఉప్పులన్నీ దీంట్లో వేసేసి మళ్ళీ బాగా ఎంత బాగా మిక్స్ చేసినామంటే అంత మధురంగా వస్తుందన్నమాట. లేదు కలవలేదంటే మిరప్పొడి అవి బాగా రాదు కాబట్టి బాగా కలుపుకోవాలి.
నూనె బాగా ఈ విధంగా పోసేసామంటే మళ్ళీ నూనె పోసినా కూడా కొంచెమే పడుతుంది మిరపపళ్ళు. మసాలా దీంట్లో ఈ రకం పప్పుల్లో బాగా డ్రై అయిపోతుంది కాబట్టి కొంచెం నూనె బాగా పట్టుకునేస్తుంది కదా, కాబట్టి మళ్ళీ అది కొంచెం పోసి కలిపేసామంటే బాగా పట్టేస్తుంది. అది మనం పోసిన రోజుకి తక్కువగా తెలుస్తుంది నూనె. మళ్ళీ రెండు రోజులు ఉన్నిందంటే బాగా ఊరిందంటే నూనె బాగా పైకి వచ్చేస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ ఊరగాయ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే కొత్తల్లో చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక మూడు నెలలు ఆరు నెలలు అయిందంటే కొంచెం పాత పడుతుంది. ఈ కొత్తలోనే టేస్ట్ బాగుంటుంది. అన్నీ ఉప్పులు పోసేసాము. ఇదిగోండి ఇట్లా చేత్తో బాగా కలపాల. అన్ని ఉప్పులు బాగా కలిసేట్టుగా ఎత్తి ఇటుపక్క అటుపక్క అన్నీ అంతా కలబెట్టి బాగా ఇట్లా ఎంత బాగా కలబెట్టినామంటే అంత బాగా మధురంగా అంత బాగా ఉంటుంది తినేదానికి. కలిపేది ఇట్లా నీట్గా అంతా కలిపేసి తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసి ఒకసారి కలిపేయాలి బాగా. ఆయిల్ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసామంటే మళ్ళీ రేపు ఒకసారి మరి రేపు ఒక రెండు సార్లు కలిపెట్టాలి. ఒక రెండు రోజులు బాగా కలబెట్టి వదిలేసినామంటే మళ్ళీ ఎత్తి బాటిళ్ళకి వేసుకోవచ్చు. గాజు బాటిల్లో వేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు అట్లే బాగుంటుంది టేస్ట్గా. టేస్ట్ చెదరదు, కలర్ మారదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెడితే కూడా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. మేమైతే ఈ విధంగా చేస్తాము. ఫస్ట్ టైం ఇరవై ఐదు మామిడికాయలతో అల్లి పసందుతో ఆవకాయ పచ్చడి వేసామండి మేము. చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎండాకాలం వచ్చిందంటే ఈ ఊరగాయలు, ఒరుగులు, వడియాలు పట్టడము ఈ పనులన్నీ వస్తాయన్నమాట. మిరపళ్ళు కొట్టుకోవడము, కొత్త మిరపకాయలు వస్తాయి కదా జనవరిలో, పండగ పోయినాక ఫిబ్రవరిలో అట్ట వస్తాయి. అప్పుడు నుంచి ఇంకా కాయలు తీసేది, ఎండబెట్టేది, కొట్టుకునేది, ఈ పనులన్నీ ఉంటాయి. ఊరగాయ కానీ తనీగా కొట్టుకుంటాం ఇప్పుడు. అట్లా ఆయిల్ కూడా పోసేసి ఈ విధంగా ఇదిగోండి బాగా కలిపేసామంటే బాగా కలిసిపోయిందంటే బాగుంటుంది. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. ఎలా ఉంది ఊరగాయ, నచ్చిందా లేదా, బాగుందా లేదా అని కామెంట్లో పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి. ఊరగాయ ఇలా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తెల్లగడ్డలు, ఆవాలు అవంతా వేయకుండా ఇట్లా చేసుకున్నామంటే కూడా బాగుంటుంది. లేదు తెల్లగడ్డలు కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఆవాలు పోయాలంటే కూడా పోసుకోవచ్చు అనమాట. నేనైతే వేయలేదు, తెల్లగడ్డలు కూడా వేయలే. పిల్లలు తినరు, ఊరికే ఎత్తి వేసేస్తారు, ఎందుకులే అని గమ్మునైపోయాను.
ఆవాలు వేసామంటే కూడా తేలినాయంటే మళ్ళీ ఆ పాతది కొద్దిగా అదొకలాగా ఉంటుంది. అందుకని వేయకుండా ఇలానే చేసాము. ఎలా ఉందో చూడండి. నచ్చిందా మీకు? నచ్చిందా లేదా కామెంట్లో పెట్టండి. వేడి వేడి అన్నంలోకి వేసుకున్నామంటే బాగుంటుంది. వేడిగా అన్నం చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ఊరగాయ వేసుకొని కలిపినామంటే భలే ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. మేమైతే ట్రై చేస్తాము, చాలా బాగుంది. నాకైతే నచ్చేసింది బాగా. ఎక్కువ కారము లేదు, లిమిట్గా బాగుంది. మా పాప పెద్ద గిన్నె దామ్మంటే చిన్న గిన్నె తెచ్చేసింది. అందుకని ఒకే గిన్నెలో కలపను కాలేదని రెండు గిన్నెల్లో కొంచెం కొంచెం వేసి ఇలా కలిపాము. మళ్ళీ లాస్ట్కి అంతా కలిసిపోయినాక అంతా ఒకే గిన్నెలో వేసి మూత పెట్టేశాను. బాగుంది. ఇది కూడా ఎత్తి అందులో వేసేసా. లాస్ట్ చివరిలో అంతా ఒకే గిన్నెలో వేసేసాను. మళ్ళీ ఆ గిన్నెలో ఈ గిన్నెలో ఉంటే బాగా పట్టదు కదా అని అంతా లాస్ట్లో ఇలా బాగా కలబెట్టేసి తర్వాత అంతా ఒకే గిన్నెకేసి మూత పెట్టేస్తే బాగా కుదురుకునింది. ఇదిగోండి చూడండి, మరుసటి రోజు చూస్తే బాగా తగ్గిపోయింది చూడండి. రెండో రోజు ఈ విధంగా కలబెట్టి పెట్టాను. మళ్ళీ మూడో రోజు కూడా కలబెట్టి పెట్టాము. రెండు మూడు రోజులు కలబెట్టేసి బాగా మూత పెట్టేసామంటే ఆయిల్ చూడండి అట్టు వచ్చిందా ఇప్పుడు దీంట్లో. అట్లా లేపే కొద్దికి ఆయిల్ వస్తుంది సైడ్లో. మనం చిల్లులు గిన్నెతో కలబెడతాం కాబట్టి సైడ్లో వస్తుంది ఆయిల్ అంతా. ఇట్లా రెండు మూడు రోజులు కలబెట్టి పెట్టేసి తర్వాత బాటిల్కి వేసేసాము. బాగా నూనె బాగా తేలుకొని బాగుంది. ఇదిగోండి ఆయిల్ కింద చూడండి ముద్దగా వస్తుంది. మసాలా కూడా బాగా పట్టింది కదా. అంతే అండి ఆవకాయ పచ్చడి. మీరు కూడా వేసుకొని ఎలా ఉందో చెప్పండి, టేస్ట్ బాగుందా లేదా అని. మేమైతే ఇలా వేసాము ఫస్ట్ టైము. ఇదిగోండి నూనె మళ్ళీ మూడో రోజుకి ఈ విధంగా బాగా వదిలేసింది చూడండి నూనె. కొద్దిగా వేడి అన్నం వేసి అందులో ఆ గిన్నెలో నుంచి తీసేస్తాం కదా, ఒకే గిన్నెకి వేసేసి తర్వాత కొద్దిగా అన్నం వేసి నెయ్యి వేసి ఊరగాయలో కొంచెం ఊరగాయ వేసుకొని ఇంకొంచెం ఆ గిన్నెలోనే కలిపేసి టేస్ట్ చూస్తే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. వేడిగా ఉంది కదా అన్నం కాబట్టి నెయ్యి కూడా అందులోనే వేసేసి కలిపేసామంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి రండి మీరు కూడా తిందరు, మీకు కూడా తలా ఒక ముద్ద. రండి రండి.